వేదిక మీద మీకు ఒక అరుదైన దృశ్యం కనబడుతుంటుంది. ఈ వేదిక మీద చూస్తే ఈరోజు ఒకవైపు బాలకృష్ణారెడ్డి గారు, ఆనాడు మా రాజవర్ధన్ రెడ్డి అన్న కూడా చూస్తూ ఉన్నాడు, రాజవర్ధన్ అన్న, భాస్కర్ అన్న అందరూ ఆనాడు భువనగిరిలో అప్పుడు శేఖర్ లేకుండే, శేఖర్ లేనప్పుడు మీరే నడిపింది, మీరే ముందుకు తీసుకొని పోయింది. నేను శేఖర్ అన్న కూడా ఆయన ముఖం మీదే చెప్పిన నేను ఆ రోజు బాలకృష్ణ అన్న తొందరపడి పోకపోతే ఇలా నువ్వు ఉండకపోతుండే అని కూడా చెప్పిన నేను. చెప్పినా లేదా, నువ్వే తొందరపడ్డావు అని కూడా చెప్పిన నేను. సరే, ఏదేమైతేనే పద్నాలుగేళ్ళు వనవాసం, రెండు వేల తొమ్మిదిలో వేండు, పొద్దున దారి తప్పిపోయిన మన కొడుకు ఇంటికి సాయంత్రం వస్తే ఎట్లుంటుందో ఇలా అటు ఇటు తిరిగినా మళ్ళీ ఆఖరికి ఇంటికే వచ్చినందుకు బాలకృష్ణారెడ్డి అన్నకు హృదయపూర్వకంగా స్వాగతం. చాలా సందర్భాల్లో కలిసి పనిచేసినాం, ఆనాడు కష్టంలో కలిసి ఉన్నాం. పార్టీ అధికారంలో లేనప్పుడు, యుద్ధాలు చేయాల్సి వచ్చినప్పుడు, శత్రువులు అరివీర భయంకరంగా కనపడ్డప్పుడు కూడా బెదరలేదు, తొనకలేదు. కేసీఆర్ ఏ మాట చెప్తే ఆనాడు కర్నె ప్రభాకర్ గారు కానీ, బాలకృష్ణారెడ్డి గారు కానీ, మేమందరం కానీ ఎవరికి వాళ్ళు పనిచేసినాం. అరుదైన దృశ్యం అని ఎందుకన్నా అంటే, ఒక మాజీ యువజన విభాగం అధ్యక్షుడు ఇక్కడున్నాడు, ఒక ఫస్ట్ యువజన విభాగం అధ్యక్షుడు అక్కడున్నాడు, జర్నలిస్టు నాయకుడు ఇక్కడున్నాడు, దివ్యాంగుల నాయకుడు అక్కడున్నాడు, కార్మిక విభాగం నాయకుడు అక్కడున్నాడు, టీఎన్జిఓ నాయకుడు ఇక్కడున్నాడు. మొత్తం అన్ని విభాగాలు కవర్ అయినాయి దాదాపుగా. కార్మిక, దివ్యాంగులు, ఉద్యోగులు, రెండు యువజన విభాగాలు. ఇక మా సీనన్న అయితే మొదటికెళ్ళి ఇక్కడనే కనిపెట్టుకుని ఉన్న నాయకుడు. కాబట్టి ఇంతమంది ఒకే వేదిక మీదే తిరిగి ఇప్పుడే బాలకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు కలిసికట్టుగా మళ్ళీ ఉద్యమకారులందరూ సొంత గూటికే చేరుతూ, ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుంది అన్నట్టు మళ్ళీ ఒక్కసారి అందరం కూడా కలిసికట్టుగా సర్వశక్తులు ఒడ్డి కొట్టాడాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే ఈయన కాచి నక్కల పాలు చేయొద్దన్నాడు బాలకృష్ణారెడ్డి అన్న, వాస్తవం. ఇవాళ కొన్ని ఇవాళ కొన్ని గద్దలు, తోడేళ్ళు, నక్కలు ఎదురు చూస్తున్నాయి. కష్టపడి తెచ్చిన ఈ తెలంగాణను మాయమాటలు చెప్పి, కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆగం చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.